ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో శ్రీవారి సేవను మరింత బలోపేతం చేసేందుకు చర్యలు చేపట్టాలని టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ అధికారులను ఆదేశించారు. తిరుపతిలోని టీటీడీ పరిపాలనా భవనంలోని ఈవో ఛాంబర్లో శ్రీవారి సేవపై అదనపు E O Shri C H Venkaiah Chowdary, J E O Shri వీరబ్రహ్మంలతో కలిసి ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీవారి సేవకులకు మెరుగైన శిక్షణ ఇవ్వడం ద్వారా తిరుమలకు వచ్చే వేలాది మంది భక్తులకు చక్కటి సేవలు అందించవచ్చని ఆయన అన్నారు. అదేవిధంగా ఐఐఎం మరియు రాష్ట్ర ప్రభుత్వ ప్లానింగ్ శాఖకు సంబంధించిన ముఖ్యమైన శిక్షకులతో వచ్చే నవంబర్ నెలలో శిక్షణకు సంబంధించి audio, video visuals, training material సిద్ధం చేయాలన్నారు. ఇదివరకే ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకున్న గ్రూప్ సూపర్వైజర్లు, ట్రైనర్లకు డిసెంబర్, జనవరి మాసాల్లో ట్రైనింగ్ ఇవ్వాలన్నారు. ఈ ట్రైనింగ్లో శ్రీ వెంకటేశ్వర వైభవం, తిరుమల సమాచారం, మన సనాతన ధర్మం, విలువలు, మేనేజ్మెంట్, లీడర్షిప్, సేవ తత్పర తత్పరత తదితర అంశాలపై శిక్షణ ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు. తిరుపతి, తిరుమలలో ఉన్న టీటీడీ ఆసుపత్రుల్లో ముఖ్యంగా అశ్విని ఆసుపత్రి, ఆయుర్వేద, స్విమ్స్, బర్డ్, చిన్నపిల్లల ఆసుపత్రుల్లో రోగులకు సేవ చేసేందుకు శ్రీవారి వైద్య సేవను త్వరలో ప్రారంభించాలని ఆయన టీటీడీలోని వివిధ ఆసుపత్రుల డైరెక్టర్లకు సూచించారు. ఇందుకు సంబంధించి శ్రీవారి వైద్య సేవా సెల్ను ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలన్నారు. అదేవిధంగా ఎస్వి గోసంరక్షణశాలలో కూడా శ్రీవారి సేవకులు గోసేవను చేయడానికి వీలుగా తగు చర్యలు తీసుకోవాలన్నారు. దేశంలోని టీటీడీ ఆలయాల్లో శ్రీవారి సేవా సేవకులతో భక్తులకు సేవలు అందించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. ముఖ్యంగా చెన్నై, హైదరాబాద్, వైజాగ్, కన్యాకుమారి, బెంగళూరు లాంటి ప్రాంతాల్లో ఉన్న శ్రీవారి ఆలయాల్లో మొదటి విడతగా శ్రీవారి సేవ ప్రారంభించాలని, తదనంతరం మిగతా ఆలయాల్లో కూడా దశల వారీగా శ్రీవారి సేవను ప్రారంభించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని ఆయన సిపిఆర్ఓ డాక్టర్ టి రవి ఆదేశించారు. ఈ సమావేశంలో ఐటీజీఎం శ్రీ ఫణికుమార్ నాయుడు, బర్డ్ ఆసుపత్రి director doctor Jagadish, స్విమ్స్ director R V Kumar, Padmavati చిన్నపిల్లల ఆసుపత్రి director doctor Srinath Reddy, chief medical doctor Narmada, Ayurveda కళాశాల principal doctor Renu Dikshit, I I M ప్రతినిధులు, రాష్ట్ర ప్లానింగ్ డిపార్ట్మెంట్ అధికారులు పాల్గొన్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయవలసిందిగా మనవి. ఓం నమో వెంకటేశాయ.